Hi friends, good morning. Actually ఇది కొంచెం రియల్గా జరిగింది, రియాలిటీలోది. సో ఏంటిదంటే, మంచితనం అనేది ఎప్పటికీ పనికిరాదు. అది మన మా డాడీ విషయంలో, మా కుటుంబం విషయంలో జరిగేది. డాడీ మా ఎంత ఏమైనా సరే, మా డాడీకి ఎవడైనా ఏం చేసినా కూడా, ఎంత అన్యాయం చేసినా కూడా పోంతేనే వదిలేస్తాడు. ఎంత చేసినా కూడా ఏమన్నా కూడా ఇంకా వీలుంటే సాయం చేస్తాడు. ఆ డాడీ నీకు వాడు మోసం చేసిండు కదా, నిన్ను ఇబ్బంది పెట్టిండు కదా అంటే, ఓకే ఇబ్బంది పెడితే పెట్టిండు, కానీ అలా అని నేను వాని మీద రివెంజ్ తీసుకున్న టైప్ కాదు. నా దగ్గరికి అడిగే చీ సహాయం అడిగినప్పుడు ఖచ్చితంగా చేస్తాడు. ఓకే, అవంతా వదిలేసి విశ్వాసం లేని కుక్కలు ఇప్పుడు మొరుగుతున్నాయి. ఎవడో ఏదో మాట చెప్పిండని వాని మాట నమ్ముకొని ఇలా నువ్వు రివర్స్ వస్తావా పైకి? ఎలా అంటాయంటే వాళ్ళకి ఎంత తిన్నా సరిపోదు. పక్కనోడికి పళ్ళెం గుంజుకొని తిన్నా కూడా కడుపు సాల్తలేదు వాళ్ళకు. సిగ్గుండాలి కొంచెం అన్నా మళ్ళా అడగడానికి. వాళ్ళకి సంబంధం లేదు, వాళ్ళు ఆల్రెడీ అయ్యేది అలా దుబ్బి తిన్నారు, అంత అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు వచ్చి నాకు కావాలి దానిలో నేను తింటా. వాళ్ళకి ఎంత హెల్ప్ చేసిండు, ఎంతగానో చూసుకున్నాడు. ఎట్లా అంటే వాళ్ళని పక్కకు కూడా దగ్గర తీసుకోవడానికి కూడా అనర్హులు వాళ్ళు. అలాంటి వాళ్ళని చే చేద చేదీసి ఓకే, ఆయన ఎందుకులే పీకంతి పాత అన్ని పెట్టుకొని మనసులో పెట్టుకొని బాధపడడం ఎందుకు? వా దాన్ని చేసిన దానికి వాళ్ళు చేసిన దానికి వాళ్ళ పిల్లల్ని ఎందుకని వాళ్ళని దగ్గర తీసుకుంటే ఇప్పుడు ప్రతి ఒక్కడు ఎవడో చంగుంట్లో చెప్పిండు అని వాని మాట ఎక్కువైందా నీకు? ఇది ఎందుకు అనేది నేను తర్వాత పేర్లతో సహా చెప్తా. ఇది ఎవడు చెప్తుండో అనేది వాడి వీడియో చూస్తాడో తెలుసు, వాళ్ళ కుటుంబంలో కూడా చూస్తారు. ఓకే చూడుర్రి, ఇక్కడ ఉండి నేను నన్ను బాగా చాలా తక్కువ అంచనా వేయకుర్రి. నేను పైకి కనిపించేంత అమాయకుని ఏం కాదు, మీరు చూసుకు మీరు చూసినంత అమాయకుని అయితే ఏం కాదు. నాకు ఇక్కడ ఉండి కూడా కథ నడిపించచ్చు, ఆ కెపాసిటీ నాకు ఉంది. ఆమె మా ఉంది నాకు, మీకన్నా మీకు నాకు పైసలు లేకపోవచ్చు కానీ నాకు కూడా పతారులు ఉన్నారు, నాకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు, పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో కూడా చేపించచ్చు, పెద్ద మ్యాటర్ కాదు. కానీ ఒకటి చెప్తా నేను, ఇన్ని రోజులు అంటే ఎందుకు ఏమంతో గొడవలు ఎందుకు, అవి ఎందుకు ఇవి ఎందుకు అని మేము కూడా ఎందుకు అవసరమా మనకు? మన లైఫ్ మనకు చక్కగా లేదు, ఇంకో లొల్లి పెట్టుకొని వాళ్ళతో శత్రుత్వం ఎందుకని. బట్ ఇక్కడ ఏదో మామూలు మా నుంచి మాకే గొడవలు పెట్టించి ఇంకేదో చేద్దామని బిల్డప్ ఏదో ప్రయత్నం చేసారు, అది బెడిసి కొట్టింది. ఇలాంటి పిచ్చి పనులు వేరే నా దగ్గర నడుస్తాయి కావచ్చు, కానీ మా దగ్గర నడవయి. ఎందుకు అంటే మా దగ్గర అన్ని క్లారిటీ ఇచ్చే తెలివి మాకు బాగుంది. నువ్వు ఏదో వేసి దాన్ని వేసి విడగొట్టి కుటుంబాల్లో కలహాలు పెంచి అదేదో మూవీ లెక్క ట్రై చేసినావు కానీ అది సక్సెస్ కాలే. ఆ బొచ్చు కూడా వీకలేరు మీరు, సరేనా? ఇది మీకే చెప్తున్నా, ఆ బొచ్చు కూడా వీకలేరు, ఓకేనా? ఎందుకు ఇంతగానం వీడియో చేసి పెడుతున్నావు అంటే తెలియాలి మనుషుల కథలేంది. ఆఫ్టర్ ఆల్ దానికోసం అంత నీచ స్థితికి దిగబారుతుర్రు అంటే నీకు ఆ సంబంధం లేని నువ్వు అవి పట్టుకొచ్చి నీకు అత్తదన వాట నువ్వు అడుగు, నువ్వు ఎందుకు అడుగుతలేవు, నీకు అది లేదా, నీకు హక్కు లేదా అనుకుంటే రెచ్చగొట్టిన నా కొడుకులారా, మీకే చెప్తున్నా. మీరు బొచ్చు కూడా బీకలేరు, ఎవరిని ఎంత రెచ్చగొట్టి ఎవడేం బీకినా కానీ మీరు ఏదో అవుతుంది అని అనుకున్నారు కానీ అది అట్ట ఫ్లాప్ అయింది. ఇది ఇప్పటికి ఆగిపోరు వీడికి, ఓకేనా? మా కథ మీకు తెలియదు. ఏదో మంచితనంగా ఉంటుర్రు మంచిగా ఉంటుర్రు అనుకునేరు. ఎన్ని రోజులు అంటే డాడీ మంచిగా ఉన్నాడు కాబట్టి మీకు నడిచింది. ఇప్పుడు కూడా మరీ అంత విడిచిపెట్టేంత రేంజ్ లేక అందుకే మేము ఇదంతా చేసేది, ఇంకెన్ని రోజులు ఇట్లా ఉంటావు అనేది. ఓకే, మంచితనం అనేది ఒక లిమిటెడ్ వరకే బాగుంటుంది, తర్వాత మంచిగా ఉండదు. ఓకే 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 ఇది మీకు క్లారిటీ ఉండకపోవచ్చు వీడియో, బట్ అర్థమయ్యేటోడు చూసేటోడు చూస్తే వానికి అర్థమవుతుంది. సో రేపటి పాటలో కూడా చెప్తా, ఇది ఎవడన్నా మళ్ళీ రిపీట్ చేయాలని ట్రై చేసిర్రు అనుకో మొత్తం చేస్తాను నేను చేసేది నేను కూడా చేస్తా. ఏదో పీకంతి అన్న కొద్ది ప్రతి ఒక్కరు డ్రామాలు చేస్తారు, చెప్తా. ఓకే, ఇది కల్పితాలు కాదు వీడియో, రియలే జరిగింది. ఇంకుంది, ఇది నేను ఎంత క్లారిటీ చెప్పలేదు, చెప్తా తర్వాత.